మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానపద్మార్కం గజానమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సభాయే నమః. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు.
Welcome to Right Nine Media. నేను మీ పుండరీకాక్షుడు. గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా నేను అనేక వార్తాపత్రికల్లో, దినపత్రికల్లో పనిచేస్తూ, అనేక ఛానల్లో పనిచేస్తూ ఈ రోజుకి నేను సొంతంగా Right Nine Media అనే
ఛానల్
అనే ఛానల్ అయితే ఈరోజైతే ప్రారంభిస్తున్నాను. మీరు అందరూ కూడా నాకు మునుపటిలాగే ఎవరైతే మీరు అందరూ కూడా నాకు ఆపన్నహస్తం అందించారో, నాకు అందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చారో, వాళ్ళందరూ కూడా ఎప్పటిలాగే నన్ను ఆదరించి నా ఛానల్ని నన్ను ఆదరించి పైకి తీసుకెళ్ళమని మనస్ఫూర్తిగా అందరినీ కూడా ఆ ప్రేక్షక మహాశయాలందరినీ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
సభాయే నమః. శుభమస్తు.
నేను ఈరోజు ఈ కార్యక్రమానికి మా సిద్ధాంతి గారు అయినటువంటి ఎల్లమిల్లి సిద్ధాంతి గారు, దండమూడి వెంకటేశ్వర సిద్ధాంతి గారి చేతుల మీదుగా ఈ పూజా కార్యక్రమం అయితే నేను మొదలుపెట్టాను. ఆయన ఆశీస్సులు ఎప్పుడూ నాకు కలగాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, అలాగే మాకు పురోహితులు వచ్చారు, వీళ్ళందరూ ఆశీస్సులు నాకు మెండుగా ఉండాలని, నా ఛానల్ దినదినాభివృద్ధి చెంది అని మంచి వార్తలతో అందరినీ కూడా ఆ ప్రజలందరినీ కూడా ఇష్టపడేలాగా నా ఛానల్ ఉండాలని మీరందరూ దీవించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఆచార్యులు
వామనాయ నమః.
శ్రీనివాసాయ మంగళం మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యేణ కృతాయాస్తు మంగళం. నిత్యాయ నిరవధ్య విశ్వాత్మానం రాయో నారాయణాత్మానారాయణ అలేగంగా కళ్యాణ వెంకటేశ్వర స్వామి నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి నమః. ఓం వృషభాయ నమః. ఓం రోహయాయ నమః. ఓం నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. గోవిందాయ నమః. హరే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ నమో నమః. అలివేలంగాంబాలి కళ్యాణ వెంకటామి ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సర్వోపచారాన్ని సమర్పయామి. స్నాపయామి, వస్త్రం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, గంధాన్ ధారయామి. ఓం ధ్రువం దేవాయ ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం ఇంద్రస్య.